హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి వరలక్ష్మి వ్రతంకి 9 రకాల నైవేద్యాలను ఎలా చేసుకోవాలో చూపిస్తూ మరి టైం సేవ్ అయ్యే విధంగా ఏ పద్ధతులు చేయాలో చూపిస్తున్నాను. చక్కగా వాచ్ చేసేయండి. ఇలా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ముందు రోజు నైట్ స్నానం చేసిన తర్వాతన ఒక టీ గ్లాస్తో ఇలా కొమ్ము శనగలు శుభ్రం కడిగి నానబెట్టేసుకోవాలండి నైవేద్యానికి. అలాగే ఒక టీ గ్లాస్తో మినపగుళ్ళు వేసుకుని రేషన్ బియ్యం అదే టీ గ్లాస్తో 2.25 గ్లాసులు వేసుకోవాలండి. రేషన్ బియ్యం లేకపోతే సన్న బియ్యం వేసుకోండి. ఒక స్పూన్ మెంతులు వేసేసి శుభ్రంగా కడిగి నీళ్లు పోసేసి నానబెట్టేసుకోవాలి. ఇంకా గారెల కోసం మంచినీళ్ళ గ్లాస్తో గ్లాస్ మినపగుళ్ళు వేసి శుభ్రంగా కడిగి నీళ్లు పోసేసి నానబెట్టేసుకోవాలి. ఇంక దద్దోజనం కోసం బాగా మరిగించుకుని పాలు గోరువెచ్చగా ఉండగా ఇలా తోడుచుక్కు వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. తర్వాత రోజు ఉదయానికి చక్కగా తోడుకుపోతుంది. ఇంక తర్వాత రోజు ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత స్టవ్ శుభ్రంగా కడిగేసుకుని బొట్లు పెట్టేసుకుని ముందుగా ఆవు పాలు తీసుకుని మరిగించుకోండి. మీరు మామూలుగా కూడా రోజు పూజ చేసే అలవాటు ఉంటే కనుక ముందుగా పాలు మరిగించండి. వంట చేసే ముందు చక్కగా పాలు పక్కకు తీసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి, చాలా మంచిది. బెల్లం కానీ పంచదార కానీ కలిపి. ఇది నేను పాయసానికి మరగబెట్టుకుంటున్నానండి అర లీటర్ పాలు. ఇంకా అన్నం ఉడికించుకోవడానికి పులిహోరకి దద్దోజనంకి అనమాట. 2 గ్లాసులు బియ్యం పులిహోర, అర గ్లాసు బియ్యం దద్దోజనానికి ఇందులోనే కలిపి ఉడికించుకుంటున్నాను, వార్చుకుంటాను అనమాట. అయితే మరి పులిహోర గట్టిగా ఉండాలి కదా, దద్దోజనం మెత్తగా ఉండాలి కదా అంటే దానికి ఒక ట్రిక్ ఫాలో అవుతామండి, చూపిస్తాను. ఇంకా మనం నైట్ తోడు పెట్టుకున్న పెరుగండి చక్కగా తోడుకుంది కదా, ఇంక ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే నైట్ నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అందులో వాటర్ తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా బూరెలకు నానబెట్టిన వాటర్ కూడా తీసేసేయాలి. అలాగే గారెలది కూడా వాటర్ తీసేసి ఇవి రెండు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్రైండర్ పట్టుకుంటాము, లేదంటే మిక్సీ పట్టుకున్నా సరే తర్వాత పట్టుకుంటాము, ఇప్పుడు అప్పుడే కాదు. ఇంకా బూరెల్లోకి పూర్ణం కోసం ఇలా శనగపప్పు తీసుకోండి. పచ్చి శనగపప్పు 200 గ్రాములు ఉంటుందండి, అంటే పావు గ్లాస్కి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట గాజు గ్లాసు. ఆ గ్లాస్తోనే పప్పు వేసి ఆ గ్లాస్తోనే 2 గ్లాసులు బియ్యం వేసి నీళ్లు వేసేసి అలా పక్కన పెట్టుకోండి. ఇంకా పాలు మరిగి చక్కగా ఇలా పొంగిన తర్వాతన ఈ పాలు పక్కకు తీసేసుకుని పూర్ణం కోసం ఈ కుక్కర్ పెట్టేసుకుంటాం. 5 విజిల్స్ రావాలండి మీడియం ఫ్లేమ్లో. మీరు ఈ రైస్ అనేది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి పులిహోరకి, దద్దోజనానికి. ఇంకా పులిహోర ఒక గ్లాస్ రైస్కి ఒక జామకాయ సైజ్ చింతపండు ఉండ ఇలా తీసుకుని మనం బియ్యం వేసిన గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది నానబెట్టుకున్నప్పుడు. ఒక గ్లాస్కి ఒక స్పూన్ ఆవాలు చొప్పున 2 స్పూన్ల ఆవాలు ఆవు పిండి కోసం కొంచెం నీళ్ళు వేసేసి నానబెట్టేసేయండి. ఇంకా యాలకులు కూడా ప్రతి దాంట్లో వేస్తాం కాబట్టి ఒక 15 యాలకులు తీసుకుని కొంచెం పంచదార వేసి పొడి చేసేసుకున్నాం. ఇంక ఈ లోపల నాకు పచ్చిశనగపప్పు ఉడికిపోయిందండి, 5 విజిల్స్ వచ్చేసాయి. ఇంక పక్కకు తీసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆపకుండా దీని మీద చక్కెర పొంగల్ కోసం కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. 2 స్పూన్ల నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి, చక్కగా గుప్పెడు జీడిపప్పు బద్దలు, అలాగే గుప్పెడు కిస్మిస్లు వేసుకుని చక్కగా ఉబ్బే వరకు అలా వేయించి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు టీ కప్తో ఒక కప్పు పెసరపప్పు వేసుకోండి చక్కెర పొంగల్ కోసం.
ఇక్కడ నాకు రైస్ ఉడికిపోయిందండి. పలుకులు లేకుండా కొంచెం సన్నగా ఉంటేనే బాగుంటుంది పులిహోరకి కాబట్టి పలుకు లేదు కాబట్టి ఉడికిపోయింది కాబట్టి వాట్ చేసాను, దమ్ పెట్టేశాను చిన్న మంట మీదన. పెసరపప్పు అలా దోరగా వేయించుకోండి, ఓపికగా బాగుంటుంది రుచి. ఇంక ఇది కిందకి దించేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఒకటి మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాసు సన్న బియ్యం వేసుకోండి. శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంచేసి ఆ గ్లాస్తో, బియ్యం వేసుకున్న గ్లాస్తోనే 3.5 గ్లాసులు ఇలా నీళ్ళు వేసేసుకోండి. టీ కప్తో పెసరపప్పు, మంచినీళ్ళు తాగే గ్లాస్తో బియ్యం. అన్నం ఇంకా మనం గింజ ఆరిపోయింది కాబట్టి స్టవ్ ఆపేసుకున్నాను. మనం బియ్యం దేంతో వేసుకున్నామో దాంతోనే బెల్లం పొడి వేసుకోండి. పెసరపప్పు వేసుకున్న దాంతోనే కప్పుతో 2 కప్పులు పంచదార వేసుకోండి. మరి పెద్ద మంట మీద కాకుండా అలా మీడియం మంట మీదనే 5 విజిల్స్ పెట్టుకోండి. ఇంకా అన్నం కిందకి దించేసుకుని మనకి పులిహోరకి అన్నం చల్లారాలి. అలాగే దద్దోజనం మెత్తగా ఉండాలంటే మీరు కుక్కర్లో పెట్టుకున్నా సరే వేడివేడిగా ఉన్నప్పుడే అన్నం చక్కగా దద్దోజనానికి సరిపడా అన్నం పక్కకు తీసేసుకోండి. నేను అర గ్లాస్ అన్నం తీసేసుకున్నాను. ఇది మెత్తగా మెదిపేస్తున్నాను అనమాట. అప్పుడు దద్దోజనం బాగుంటుంది. మరి పులిహోరకి పొడి పొడిగా ఉండాలి కాబట్టి అది చల్లార పెట్టుకోవడానికి ఫ్యాన్ దగ్గర పెట్టేశాను. ఇది కూడా ఇప్పుడు చల్లార పెట్టుకోవాలి. మెదిపిన తర్వాత ఫ్యాన్ దగ్గర పెట్టేసా. ఇంకా పూర్ణం కోసం ఉడికించిన శనగపప్పు ఆవిరిపోయింది. ఇలా ఒక కప్పులో కొద్దిగా శనగపప్పు మెదపక ముందు తీసేసుకోండి. ఇప్పుడు ఇది నీళ్లు తీసేసుకుని పక్కకి మెత్తగా మెదిపేసేయండి. ఇప్పుడు పక్కకు తీసుకున్న పప్పు వేసి కచ్చాపిచ్చాగా అలా మెదపండి, బాగుంటుంది. అక్కడక్కడ పప్పులు తగులుతూ తింటున్నప్పుడు, బూరెలు తింటున్నప్పుడు. మనం శనగపప్పు దేంతో అయితే వేసుకున్నాం దాంతోనే బెల్లం పొడి వేసుకోండి. అలాగే కొబ్బరి కూడా అదే గ్లాస్తో చక్కగా సరి సమానం అన్నట్టు మూడు కూడా సమానంగా వేసుకోవాలి. బాగుంటుందండి రుచి బూరెలు. మీరు బెల్లం పొడి తెచ్చుకుంటే టైం సేవ్ అవుతుందండి. ఈ నైవేద్యాలు చేసినప్పుడు కొంచెం ఆ శనగపప్పు ఉడికించి నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసామన్నమాట. చిన్న మంట మీద పెట్టేసాము. ఇక్కడ చక్కెర పొంగల్ కూడా ఉడికిపోయిందండి, దించేసాను. ఇప్పుడు పులిహోరకి నూనె వేసుకుని ఈ మాత్రం అల్లం ముక్క తీసుకోండి. 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. 12 ఏమో పులిహోరలోకిన, 3 ఏమో దద్దోజనంలోకి కట్ చేసుకున్నాను. ఇప్పుడు నూనెలో వేరుశనగ పలుకులు అలాగే కొంచెం జీడిపప్పు వేసి చక్కగా వేయించి పక్కకు తీసేసుకోండి. 10 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి చక్కగా బాగా కరకరలాడే విధంగా వేయించి పక్కకు తీసేసుకోండి. ఇది చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది. నెయ్యి వేసుకున్నాను, యాలకుల పొడి వేసుకున్నాను. దగ్గర పడిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆపేసుకుంటున్నాను. అలా చిన్న మంట మీద పెడితే చక్కగా దాని పదనది అయిపోతుందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుని ఒక స్పూన్, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని, 2 స్పూన్లు గుళ్ళు మినపప్పు వేసుకుని, అల్లం ముక్కలు వేసుకుని, 1 స్పూన్ ఇంగువ వేసుకుని, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు అలా ఘాట్లు పెట్టేసి వేసుకుని, ఒక స్పూన్ పసుపు వేసేసుకుని అలా కలుపుకొని చక్కగా నానబెట్టుకుని చింతపండు ఉంది కదా, అలా స్ట్రైనర్తో అలా రసం వడగట్టేసుకుని చక్కగా వేసేసుకోండి ఇందులో.
2.5 గ్లాసులు కదండి మనం రైస్ పెట్టుకున్నాము. అర గ్లాస్ దద్దోజనం తీసేసాం కదా, 2 స్పూన్లు వేసుకుని సాల్ట్ మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది మనం తీసుకున్న రైస్కి. అలాగే ఒక స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. అలాగే మీరు చూసారు వేయించుకున్న పక్క తీసేసుకున్నాం కదా కరివేపాకు, ఎండుమిర్చి అవి కూడా సగం వేసుకున్నాం, అన్నీ వేయలేదు. అలా నూనె తేరి వరకు ఉడికించుకుని పక్కకు తీసేసుకోండి పులిహోరవి. ఇంకా చక్కెర పొంగలి కుక్కర్ అంతా ఆవిరిపోయింది, మూత తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుని యాలకుల పొడి వేసుకుని చక్కగా అంతా బాగా కలిపేసుకుని నేను ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇందులో సరిగ్గా కనిపించట్లేదు కాబట్టి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా నేతిలో, అవి వేసేసుకుని చిన్నది పచ్చకర్పూరం వేయండి. చక్కెర పొంగల్ బాగుంటుంది రుచి. ఇలా వేసి ఒక్కసారి కలిపేసుకోండి పచ్చకర్పూరం వేసుకుని. ఇంకా మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసుకున్నాము. అలాగే ఈ లోపల నేను గారెలకి గ్రైండర్లో వేసేసానండి పప్పు. దద్దోజనంకి చల్లారబెట్టుకున్న అన్నంలో పెరుగు వేసి కలుపుకుంటున్నాను. సుమారుగా అర లీటర్ పెరుగు పడుతుందండి ఒక కప్పు రైస్కి. అలాగే గోరువెచ్చని పాలు మనం సేమియాకి ముందుగా మరగబెట్టుకున్న పాలు కొంచెం వేసుకుని సాల్ట్ వేసుకోండి. పాలు చల్లారగా ఉండాలి, అలాగే అన్నం కూడా చల్లారి ఉండాలి. అప్పుడే సాల్ట్ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేతిలో దద్దోజనం పోపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు అద్దలు, కొంచెం జీలకర్ర, మిరియాలు మెయిన్ అండి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకుని చక్కగా వేయించి పోపు పెట్టేసుకోండి. ఇది ఇలా కలిపేసుకుని దానిమ్మ గింజలు ఎలాగా రోజు ఫ్రూట్స్ ఉంటాయి కదా, దానిమ్మ గింజ ఒకటి, ఒక దానిమ్మకాయ ఒలిచి గింజలు వేస్తే పైన చాలా బాగుంటుందండి దద్దోజనం. ఇంక ఇది మూత పెట్టేసుకున్నాము, దద్దోజనం అయిపోయింది. ఇంకా పులిహోర కలుపుతున్నాము. అన్నం చల్లారిపోయింది. మనం ఆవాలు నానబెట్టినవి ముద్ద పట్టేసామన్నమాట మిక్సీలో, నీళ్ళు వేయకుండా. లేదంటే దంచుకునే దాంట్లో నూరు తీసుకోండి మీరు. చక్కగా అది కలిపేసుకుని మనం పులుపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని మొత్తం అంతా పట్టేస్తుందండి. కరెక్ట్గా సరిపోతుందండి నేను చెప్పిన కొలతల్లో వేసుకుంటే మీకు. అంతా బాగా కలిపేసుకోవడమే. మీరు బెల్లం ఎప్పుడూ వేయకపోతే పులిహోర పోపులో చక్కగా ఈసారి వేసి చూడండి. చిన్నది బెల్లం ముక్క, లేదంటే బెల్లం పొడి ఉంటే నేను చూపించినట్టు ఒక స్పూన్ వేయండి, చాలా బాగుంటుందండి. దేవాలయంలో పులిహోరలా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు కొంచెం నేతిలో జీడిపప్పులు అలాగే కిస్మిస్లు వేయించేసి పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఒక కప్పు సేమియా పొలలు వేసి దోరగా వేయించేసుకోండి. దోరగా వేగిన తర్వాత మనం మరిగించి పక్కకు పెట్టుకున్న పాలు ఇలా 4 కప్పులు పాలు వేసుకోవాలి. కొంచెం చిక్కనివి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు సేమియా పుల్లలకి 6 కప్పులు వేసుకోవాలండి నీళ్లు పాలు కలిపి. బాగా మరుగుతున్నది కదా, చక్కగా సేమియా పుల్లలు కొంచెం అలా ఉబ్బితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకక్కర్లా. అప్పుడు అదే కప్తో ఒక కప్పు పంచదార వేసుకోండి. సేమియా పుల్లలు ఎంత తీసుకున్నారో అంత. ఒక పొంగు రాంచిన తర్వాతన చక్కగా అలాగా యాలకుల పొడి వేసేసి నెయ్యిలో వేయించుకున్న వేసేసుకుని అలా పక్కన పెట్టేసుకోవడం. ఇంకా బూరెలు గారెలు మిగిలినవి అక్కడ మనం కళాయి పెట్టేసాము. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కొంచెం చల్లారినప్పటికీ మరి చిక్కగా అయిపోకుండా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ బూరెలది పూర్ణం ఉండలు చేసేసుకున్నానండి. ఆ నూనె మరిగే లోపల ఉండలు చేసేసుకున్నాను. అయితే ముందు నూనెలో గారెలు వేసేసేయండి. గారెలు రుబ్బు ఎప్పుడు కూడా ఇలా గుల్లగా ఉండాలండి. మీరు గ్రైండర్ పట్టుకున్నాను నేను ఇక్కడ సాల్ట్ వేసేసుకున్నాను. ఇలా గుల్లగా ఉంటే బాగుంటుంది. బాగా బిగిసిపోయినట్టుంటే మనకి గారె గట్టిగా వస్తుంది. అందుకే గుల్లగా ఉండే విధంగా కలుపుకోండి. చక్కగా నీరు లైట్ లైట్గా వేసుకుంటూ కలుపుకుంటే మరి గుల్లగా వస్తుంది అనమాట. ఇంకా అలా వండ తడి చేసేసుకుని గారెలు వేసేసుకోవడమే. మీకు కన్సిస్టెన్సీలోనే ఉంటుంది గారె రావడం అనేది, మనం రుబ్బుకునే దాన్ని బట్టే ఉంటుంది. అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పట్టుకుంటే బాగా వస్తుంది అనమాట. చూడండి, చక్కగా వచ్చాయి కదా గారెలు. మీకు టైం లేదనుకుంటే ఏం చేస్తారంటే ముందు 9 అమ్మవారికి వేసేసి తీసేసి తర్వాత వేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత దీపారాధన ఎలా ఉంటుంది కాబట్టి అవి వేసేసి పెట్టి దండం పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా బూరెలు ఇంకా సాల్ట్ కలిపేసుకుని గ్రైండర్ పట్టుకున్న దాంట్లో మరి జారుగా కాకుండా చక్కగా ఈ కన్సిస్టెన్సీలో పట్టుకుని ఆ వంట చేసింది వేసేసి, మీరు చేత్తో వేసుకోకుండా ఇంకొక పని కూడా నేను చేసుకుంటున్నాను, చేత్తో వేసుకుంటే ఎలాగని అనుకున్న వాళ్ళు ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. మీరు నాన్ స్టిక్ అలా పెట్టుకోండి. మెయిన్ బూరెలు వేసినప్పుడు ఆ టిప్ ఫాలో అవ్వండి. నాన్ స్టిక్ అలా పెట్టుకోండి. అదే లోతుగా ఉన్నది కూడా పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అలా అంటే మనం వెడల్పుగా ఉన్నది పెట్టుకోకూడదు, చక్కగా వస్తాయండి. అలాగే మీకు కొబ్బరి బూరెలు చేశానండి, ముందు వీడియోలో ఉన్నాయి, చాలా బాగా వస్తాయి. అసలు చీదకుండా రావాలంటే మరి ఏ విధంగా చేసుకోవాలి అందులో టిప్స్ చెప్తూ చేసి చూపించాను. కొత్తగా చేస్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు వాచ్ చేయండి. చక్కగా ఈ వరలక్ష్మి వ్రతంకి కొబ్బరి బూరెలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ విధంగా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. చక్కగా ఈ పద్ధతిలో చేసుకుంటే మీకు తక్కువ టైంలో అయిపోతాయి. మరి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి నేను ఈ పద్ధతిలో చేసి చూపించాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చక్కగా ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక్కడ నేను 8 రకాలు చేశాను. మీరు ఒకసారి గమనించారో లేదో, ఇంకొక రకం మిస్ అయింది. ఏంటనుకుంటున్నారు? ఇది పెసరపప్పు అండి, నానబెట్టిన పెసరపప్పు. దీంతో 8 అయినాయి. ఇంక 9ది ఏంటంటే పచ్చి సలివిడండి, చాలా మంచిది అనమాట. మీకు ఈ పచ్చి సలివిడి చేయడానికి టైం లేదనుకుంటే పానకం పెట్టేయండి. బెల్లం నీళ్ళు, కొంచెం మిరియాలు, యాలకుల పొడి, సొంటి పొడి వేసి బెల్లం నీళ్ళు కలిపి పెట్టండి, 9 అవుతాయి. అన్నీ సమానంగా వేసుకుంటాం, నీళ్ళు, బెల్లము, అలాగే బియ్యం పిండి కలిపేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపో.